Welcome to T eight Vizag. Andhra Pradesh రాష్ట్రమంతా వైఎస్ఆర్సీపీ ఆధ్వర్యంలో నకిలీ మద్యంకు వ్యతిరేకంగా ఎక్సైజు, పోలీస్ శాఖలకు ప్రత్యేకంగా వినతిపత్రాలు ఇచ్చే కార్యక్రమం చేశారు. ఈ కార్యక్రమానికి మాజీ మంత్రి విడదల రజిని, ఆర్కే రోజా, దీంతోపాటు సీదిరి అప్పలరాజు తదితరులు కూడా రోడ్లెక్కారు. అనకాపల్లి జిల్లాలో మాడుగుల నియోజకవర్గం సంబంధించి ఈర్లె అనురాధ జడ్పీటీసీ, అదేవిధంగా పాయకరావుపేట మండల కేంద్రంలో కంబాల జోగులు తదితరులు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. వీరంతా ఎక్సైజ్ అధికారులకు వినతిపత్రాలను ఇచ్చారు. ముఖ్యంగా పలాస కేంద్రంలో మహిళలు అధిక సంఖ్యలో డాక్టర్ సీదిరి అప్పలరాజు మాజీ మంత్రి సతీమణి ఆ, శ్రీదేవి ఆధ్వర్యంలో ఎక్కువ మంది మహిళలు చేరి మానవహారాన్ని చేపట్టారు. దీన్ని ఏ- ఛేదించేందుకు లేదా నియంత్రించేందుకు అక్కడ ఉన్నటువంటి సిఐ అనుమతించకపోవడంతో మహిళలంతా ఒక్క ఉదుటిన తోసుకొని వచ్చి మానవహారంగా ఏర్పడి కార్యక్రమం నిర్వహించారు. పలాస టౌన్ వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు శిష్టుగోపి తదితరులు కూడా కార్యక్రమంలో యాక్టివ్ పార్ట్ను పోషించారు. ఈ సందర్భంగా మాజీ మంత్రి డాక్టర్ సీదిరి అప్పలరాజు అక్కడ ప్రసంగం చేశారు. పాయకరావుపేటకు సంబంధించి కంబాల జోగులతో పాటు చిక్కాల రామారావు, వేసం రామకృష్ణ, ఎంపీపీలు, జడ్పీటీసీలు కూడా పాల్గొనడం జరిగింది. ఈ సందర్భంగా వీరంతా బ్యానర్లు వేసి నారావారి కల్తీ మద్యం అంటూ ఆ, ఎద్దేవా చేస్తూ మాట్లాడారు. దీనికి సంబంధించి ఈరోజు వర్షం కావడంతో అనేక ఇబ్బందులు పడినప్పటికీ చాలా సీరియస్గానే కార్యక్రమం తీసుకొని కార్యక్రమాన్ని నిర్వహించారు. మాజీ మంత్రి విడదల రజిని అయితే ప్రత్యేకించి ఒక బ్లాక్ కండువా కూడా వేసుకొని ఆమె వచ్చి ప్రత్యేక ఆ, కార్యక్రమాన్ని నిర్వహించడంలో వాళ్ళు సఫలీకృతులయ్యారని చెప్పవచ్చును. ఈ విధంగా ఈ ఉత్తరాంధ్రలో ఈ ఉద్యమం చాలా గట్టిగా నడిచింది. మానవహారాలు ఏర్పాటు చేశారు. అదేవిధంగా వినతిపత్రాలు సమర్పించారు. ఈ విషయంలో ఉత్తరాంధ్ర జిల్లాలకు ఎక్కువగా ఆ పోరాట పటిమ ఉంది అని చెప్పేందుకు వీలుగానే ఈరోజు ఈ కార్యక్రమాన్ని చేశారు.
జై జగన్! జై జగన్! జై జగన్! జై జగన్!